నీకున్నారంది నాకు లేదా బామా?
నీకున్నారండి నాకు లేదా బామా?
బామా, రంది పెద్ద రోగం అంటారు బామో. ఎన్ని రోగాలకు మందున్నా మనోవ్యాధికి మందు లేదు బామా. పాము గడితే మందున్నది, తేలు గడితే మందున్నది, కానీ మనోవ్యాధికి మందు లేదు. రంది పెట్టుకున్న మానవుడు ముందు నడవడు. పచ్చి గోడకు రౌతు జరిగినట్టే, దీపముల సమరికినట్టే, కట్టెకు పిప్పి జరిగినట్టే బామా. ఏ మానవుడైనా రంది పెట్టుకుంటే ఏనాడు ముందు నడవోడంటారు బామా. మనకు కొడుకులు కొమ్మలు లేరు, బిడ్డలు పాపలు లేరు, పుత్ర సంతానం లేరు అన్న రంది పెట్టుకుంటాను బామా.
నాదా
ఓ బామా శ్యామలదేవి, కొడుకులున్నట్టు ఏదుంటే రేపు రేపటి కల్లా ఆ కొడుకులు ఏ ఊళ్ళో ఉన్నా ఏ రాజ్యాన ఉన్నా అవ్వయ్యా విధి విధి పెద్ద మనుషులై మంచాల పడి చచ్చిపోతే కుక్కిల పడి చచ్చిపోయింది అనుకో, కాకితోని కబురంపుతే ఆ కొడుకు ఎల్లి వచ్చి అగ్గికుండ పట్టుకొని ముందు నడిచి ధర్మంగా దానం చేస్తోడు కన్న కొడుకు. పరాయి వాళ్ళకు 10 లక్షలు ఇచ్చిన అగ్గికుండ పట్టరు, ముందు నడవరు, ధర్మంగా దానం చేసుకోరాట. అదే ఆత్మగల్ల బిడ్డలున్నారనుకో, ఆత్మగల్ల బిడ్డలున్నారనుకో, ఆ బిడ్డలు అవ్వయ్య బేటికొచ్చి, ఓ అవ్వా గుల్లడి వేగుళ్ళ కన్నవే అవ్వా, బండెడు బొక్కల్ల కన్నవే అవ్వా, ఎర్రటి రక్తాన్ని తెల్లని సనవాలు వేసి మమ్మల్ని సాదుకున్నవే అవ్వా, మమ్మల్ని పెంచుకున్నవని చెప్పి అవలాల చూడుండ్రి. ఆడిదాని కడుపుల సొలబడ్డదనుకో, కోడి గద పెంటన్నావు కోరి గింజలేరు కోరి బుక్కినట్టు ఒక్కొక్క మాట
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట బిడ్డలెత్తకుండా అడవిల్లారెత్తారు.
ఒక్కొక్క మాట అల్లిచ్చుకుంటా ఆడవిల్లాలు ఎడతారు. ఆడ ఎడతాందంటే 10 మంది కుప్పైతారు, అయ్యో పలాని మల్లవ్వ బిడ్డ వచ్చింది, పలాని ఎల్లవ్వ బిడ్డ వచ్చింది. అవలాలా ఈ ఏడవకు బిడ్డ చివరి చూపు నోచుకోకపోతే ఇంత జీగంజి పోయపోతేవని చెప్పి ఆత్మగల్ల వాళ్ళందరూ అంటే ఎక్కెక్కి పడి ఏడ్స్తారు. 10 మంది కొడుకులుండని అవ్వయ్య చచ్చిపోతే ఆ మూలకొక్కడు ఆ మూలకొక్కడు ఊపుతుంటాడు, నాలుగీతలు గీస్తారా. మనకు కొడుకులు ఎందుకు, మనకు బిడ్డలు ఎందుకు? పున్నమా నరకం నుంచి తప్పించువాడే పుత్రుడు అంటారు. మనము కొడుకులున్నట్టయితే ఆ కొడుకు బ్రతుకున్నన్ని రోజులు పెద్దలకచ్చే పెత్తరమాస రోజు బియ్యం ఇయ్యాలి. అవలాల చూడండి, ఈ మానవునికి పంచ ప్రాణాలు ఉంటాయి. పంచ ప్రాణాలంటే 5 జీవులు. కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. పంచ ప్రాణాలు ఎక్కడున్నాయి అంటారు. మనం కొడుకుల మీదనో బిడ్డల మీదనో అఘోరమైన ప్రేమ పెంచుకున్నాం అనుకో, కొడుకులకి ఏదన్నా ఆపత అయ్యో నా పంచపానాలు అంటాం. అట్లా కాకుండా గోడ అని బెదిరించినాం అనుకో, ఏందైనా పంచపానాలు అని బెదిరించినాం అనుకో, అవే మనిషికి పంచ ప్రాణాలు, 5 జీవులు. మన ప్రాణం పోయేటప్పుడు యమధర్మరాజు యమపాశం వేసి రారాని జీవనం కొంటపోతానని చెప్పి యమధర్మరాజు అంటే నాయనా నీకు దండం పెడతా, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాళ్ళు ఎవ్వరు లేని సమయంలో నా ప్రాణం తీసుకుపోతావా తండ్రి అని కోతి కోతి దండాలు పెట్టిన గురికి ఆయుష్ పోసుకొని గుంజ కట్టేసిన యమధర్మరాజు విడిచిపెట్టాడు. ఒక జీవిని తీసుకొని యమలోకం పోతాడు. రెండో జీవికి ఇట్లా అలికేసిన ఆకిలి ఉంటది. మనం దర్వాజకు దోరణపాకులు పెడతాం, రెండు ఇడుపులు పెడతాం దర్వాజకు. ఆ ఇడుపుల కాడ రెండో జీవి ఏనాడు కావలి కూర్చుంటది. నా చావు వార్త ఏ ఊరుళ్ళకి అందింది, ఏ వాడకట్టోళ్ళకి తెలిసింది, నా కొడుకులు నా కోడలు ఎడతాండ్రు ఓదార్చు అని చెప్పి ఆ ఇడుపుల కాడున్న జీవిని అల్లాడుతుంది. రెండో జీవి ఇక్కడ ఉంటే మూడో జీవి పోయి కాట్నాల గడ్డకు కావలి కూర్చుంటది. నా కొడుకులు దినదినం నాడు ఏం తెస్తారు, మూడొద్దులు ఏం తెస్తారు, ఐదొద్దులు ఏం తెస్తారు, తొమ్మిదొద్దులు ఏం తెస్తారు అని చెప్పి కాట్నాల గడ్డకు కావలి కూర్చుంటది. మూడో జీవి అక్కడ ఉంటే నాలుగో జీవి అగ్గి పట్టిన వాళ్ళు ఆడోళ్ళు అయితేనేమో ఎద మీద ఉంటుంది, మగవాళ్ళు అయితేనే ఒక ఎంట్రక అవతారం మీద శిరసు మీద ఉంటుంది. 4 జీవులు ఇవి. ఐదో జీవి తర్వాత ఈ అగ్గి పట్టిన వాళ్ళను 11 రోజులు రాక ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళనియరు. నిండు కుండల అన్నము తొలిబుక్క అవ్వ పేరు మీదనో అయ్య పేరు మీదనో పక్కకు పెట్టిస్తారు, అవి పిండాలల్లా కలపన్నని. ఇక మూడొద్దుల నాడు పక్షికి పెట్టానని అన్ని రకాల పట్టుకపోయి కాట్నాల గడ్డకు వంటలు చేసి ఏడాకుల ఇస్తారు కుట్టి, అవ్వా నువ్వు ఏదన్నా అవతారం మీద వెళ్ళి వచ్చి ముట్టిన మనకు మాకు నిమ్మలం అవుతుంది, నీకు నిమ్మలం అవుతుంది అవ్వా అని చెప్పి కోతి కోతి దండాలు పెడితే ఏ అవతారం మీద రాకుంటే ఆత్మగల్ల బిడ్డలు కొడుకులు అవ్వా నువ్వు ఏ అవతారం మీద అత్తలేవు అవ్వా, నువ్వు కొడుకుల వీధి కొట్టుకుంటాందో, కోడళ్ళ వీధి కొట్టుకుంటాందో, బిడ్డల వీధి కొట్టుకుంటాందో, మలమల మనమరాళ్ళ వీధి కొట్టుకుంటుందని చెప్పి మళ్ళా మళ్ళా నీళ్ళు ఆరగించుతారవ్వా. ఏదన్నా అవతారం మీద ముట్టిందనుకో మా అవ్వకు నిమ్మలమైందని నీళ్ళు ఆరగించి నీళ్ళ మునిగింటికి వస్తారు. ఒంటి తెలిసిన పెద్ద మనుషులు నీ అవ్వకేం ముట్టిందని ఎవరన్నా అడుగుతే నా అవ్వకు ఏం ముట్టలేదు అని ఓ అని ఏడ్చుకుంటా ఇంటికెళ్ళి వస్తారు. ముడితేనేమో ముట్టిందని చెప్తారవ్వ.
అట్లా ఐదొద్దుల పిట్టకు పెట్టి 9వ రోజు నాడు కార్యకర్తలు జరిపించుకుంటారు. 11వ రోజు నాడు ఇట్లా పండుగలు చేస్తారు. ఇట్లా పండుగ చేస్తా అంటే మొదలు యమధర్మరాజు దగ్గర పోయిన జీవి, నాయనా యమధర్మరాజు నేను చనిపోయిన రోజు నా చావు వార్త కొందరికి అందింది, కొందరికి అందరి. ఇవాళ నా చుట్టాలు, నా బాంధవులు, నా కొడుకులు, నా కోడళ్ళు, నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాలు అందరు దాయాది బలగమంత వచ్చిండ్రు. నేను వెళ్ళిపోతానని చెప్పి యమధర్మరాజు తోటి పోరు పెట్టుకొని ఏదో అవతారం మీద వెళ్ళి వచ్చి దినవారం రోజు ఇంటి చుట్టూ తిరుగుతాడ జీవి. ఇక దినవారం వెళ్ళిన ఓలే అవలాల నెలమాసకం దగ్గరికి వస్తుంది. కొందరు నెలమాసకం రోజు ఏం చేస్తారు, అన్నదమ్ములకు ఆరంలకు వాడక ఏ దినవారం రోజే నీ చుట్టాలకు నా చుట్టాలకు లొల్లి అయింది, లేదు లేదు మనం నెలమాసకం 11 నెలల బియ్యం ఒకేసారి కాళేశ్వరం పోయి ఇచ్చేద్దామంటారు. అవలాల చూడుంది, ఈ చనిపోయిన జీవికి నెలకొక్కసారి ఆకలి అవుతుంది. 11 నెలల బియ్యం ఒకసారి ఇచ్చచ్చుడు తప్పు, నెల నెలకు కాళేశ్వరం పోయి ఇచ్చినా ఏ తప్పు లేదు. ఈ ఆరళ్ళకు వడక అన్నదమ్ములకు వడక ఏ లేదు లేదు అక్కడ లేదు ఇక్కడ లేదు, ఎవరింటికాడ వాడే ఇచ్చుకుందాం, నీ ఇంటికాడ నువ్వే ఇచ్చుకో, నా ఇంటికాడ నేనే ఇచ్చుకుంటాను. ఎవరింటికాడ వాళ్ళు బియ్యం ఇచ్చుకుంటా చనిపోయిన జీవితంలో ఆడుతుంది. నా కొడుకులాల మీకు ఇంత పరుపక్షాలు ఎందుకు కొడుకా, నేనేం సంపాదించినా నేనేం కొంట పోతా కొడుకా, నేనేం కొంట పోయినా మీరేం సంపాదిస్తారు, మీరేం కొంట పోతారు కొడుకా. మానవుడు ఎంత సంపాదించినా కూటి కొరకే అంటారు, ఎన్ని రోజులు బతికినా కాటి కొరకే అంటారు. లక్షల అధికారైన గాని లవణమంతా అన్నమే తింటాడు కొడుకా, మెరుగు బంగారం ఎవడు మింగడు. నేను ఏ కొడుకు పోసింది నాయాల కొడుకా, నేను ఏ కొడుకు పెట్టింది తినాలే. మీరందరాక ఒక కాడ తిని నాకు బుక్క పెట్టి మీరు బుక్క తింటే మీకు నిమ్మలమవురా అయ్యా అని చనిపోయిన జీవితంలో ఆడుతుందమ్మా. అట్లా నెల నెలకు నెల నెలకు బియ్యం ఇచ్చిన తర్వాత ఏడాది మాసికం రోజు అందరినీ మరిపిస్తాడు భగవంతుడు. ముఖం కడిగితే ముఖాల మధ్య దుఃఖం కమ్మి చేస్తాడు. ఈ ఏడాది మాసికం అయిన తర్వాత ఈ 4 జీవులు పట్టుకొని ఐదో జీవి స్వర్గం పోతా అంటది. ఐదో జీవి స్వర్గం తీసుకపోతా అంటే కొడుకులాల ఈ వారకు నెల నెల కాకలైంది కాబట్టి ఇప్పుడు ఏడాదికి ఒకసారి ఆకలి అవుతుంది. కొడుక పెద్దలకు వచ్చే పెత్తరమాస రోజు ఇక్కడ బియ్యం ఇస్తేనే మాకు అక్కడ అన్నం అని చెప్పుకుంటే ఈ 4 జీవులు పట్టుకుని ఐదో జీవి స్వర్గం పోతుంటే భగవంతుడు కళ్ళ చూసి 4 జీవుల ఏదో అవతారం ఎత్తిస్తాడు. కుక్కో నక్కో పిల్లో ఎలుకో ఏదో అవతారం ఎత్తిచ్చి ఒక్క జీవిని స్వర్గంలో ఉంచుకుంటాడు. ఒక జీవిని స్వర్గములో ఉంచుకున్న తర్వాత మనం పెద్దలకు వచ్చే పెత్తరమాస రోజు పెద్దల పేరు మీద మనం ఇక్కడ బియ్యం ఇచ్చినామనుకో, పెద్దల పేరు మీద మనం బియ్యం ఇస్తే స్వర్గలోకం లోపల ఆ జీవుల పిలిచి పీటేసి వటా వృక్షం కింద కూర్చుండబెట్టి ఆ జీవుల కన్నం పెడతారాట.
ఇక్కడ మనం బియ్యం ఇవ్వకుంటే వాళ్ళకి అక్కడ అన్నం బంద్. అవలాల చూడుంది, కొందరు తాగుబోతోడు ఉంటాడు, కొందరు పిచ్చోడు ఉంటారు. వానికి అమాస తెలియదు, పుణ్యము తెలియదు. అవ్వయ్య పేరు మీద బియ్యం ఇచ్చుననేదే వానికి తెలియదవ్వా. వాడిక్కడ బియ్యం ఇయ్యకుంటే స్వర్గలోకం లోపల నీ కొడుకు నీకు బియ్యం ఇయ్యలేని బంధువు నిలుసుండ పెడితే ఆ జీవులు అల్లాడుతాయి. కొడుకా, ఈ ఏడాది వట్టి ఎదురు చూస్తున్న కొడుకా, నువ్వు బియ్యం ఇస్తేనే మాకు బుక్కడన్నాం అనుకున్నా, మళ్ళా ఏడాది రాక కొడుకా నా పేగులు ఆకలో ఆకలని మొత్తుకుంటాయి కొడుకా. నువ్వు తినంగా కింద పోయినంత కాదు, నీ పిల్లగళ్ళు తినంగా కింద పోయినంత కాదు రా అయ్యా. అవలాల చూడుంది, మనం 10 మంది కలిసి నాటయ్యనో కొయ్యనో కలువనో ఏదో పనికి పోదు. 9 మంది సర్ది తెచ్చుకుంటారు, ఒక్కళ్ళు సర్ది తెచ్చుకోరు. ఈ 9 మంది ఏం చేస్తారు, మనిషికో బుక్కడి తీసుకొచ్చి తీసుకురానాకు పెడితే అన్నం తీసుకురానాకు ఎక్కువ అవుతుంది, అన్నం తీసుకొచ్చిన వాళ్ళకు తక్కువ అవుతుంది. మనం ఇక్కడ అన్నం పెడితే తింటారు. స్వర్గలోకం లోపల పరాయి వాళ్ళు బియ్యం ఇస్తే ఏనాడు తిననియరు, నీ కొడుకు బియ్యం ఇయ్యలే బందుకు నిలుసొమ్మని నిలుసుండ పెడతారు. అందుకొరకే ఎంత లేకిడోళ్ళైనా ఎంత ఉన్నోళ్ళైనా పెద్దలకచ్చే పెద్ద రమాస రోజు పెద్దల పేరు మీద బియ్యం ఇయ్యాలే. అదే పున్నమా నరకం నుంచి తప్పించువాడే పుత్రుడు అంటారు. అవే మనిషికి పంచ ప్రాణాలు, 5 జీవులు. గట్ల మనకు కొడుకుంటే రేపు రేపటికల్లా బియ్యం ఇచ్చు, బిడ్డ ఉంటే ఓ అని చెప్పి ఏడుచు కావళ్ళు మోసటానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చేటందుకు బిడ్డలు కావాలి. ఇంటి లోపలుంటే ఏ దేవుడు ఏ పులవరుడు మెచ్చి సంతాన బలం ఇవ్వడమ్మా. ఇప్పుడే ఈ గడి లోపల మనం తిరుపతి, శ్రీరంగం, వనంది, మహానంది, కాశీ, కాళేశ్వరం తిరిగి వద్దామా అని ఆగో కొండగీర స్వామి కొండగట్టు మన వల్ల పూజలు చేసి మొక్కరాని గుళ్ళ దేవుడాని మొక్కి చేరాని గుళ్ళ తపస్సులు చేసి కొడుకుల బిడ్డల సంతాన బలం తెచ్చుకుందామన్నారు. బామా తయారుగమ్మని భార్యను తయారుగమ్మన్నాడు. తాను తయారైండు. మూడేళ్ళ 21 నాగవండి కట్టి ఇక బల్ల మీద చూడు భార్య భర్తలు. హాగో గానాడు బయలెళ్ళిపోదామని భార్య భర్తలు బల్ల మీద కొలువు తీరింది కదరా.
సై సై మేడారము జాతర ఈ కొండ కోనలో విరబూసిన పూజే లాయరా. అయ్యో మేడారము జాతర ఈ కొండ కోనలో విరబూసిన పూజే లాయరా. చలో బయలుదేరిండు దేవా భార్య భర్తలైనా. వాడవాడాలెళ్ళినారు వారి మేడాలే అమ్మా వాడవాడాలెళ్ళినారు. ఏయ్ పోరవాడాలెళ్ళినారు బొడ్డు సామానే అమ్మా పోరవాడాలెళ్ళినారు. చలో గడి గోడాలెళ్ళినారు గ్రామ గురువులే అమ్మా గడి గోడాలెళ్ళినారు. తల్లిదండ్రుల మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట విని మర్మమిచ్చి మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా, మర్మమిచ్చి మాట చెప్పని కను సైరా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కను సైరా తెలుసుకొని బండి కడితే నడవనెట్లు ఉంది ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెట్లు. భార్య భర్తలు చూసిన తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కాళేశ్వర కొరవీర స్వామి కొండగట్టు మనుమల్ల పూజలు చేస్తాను, దాన ధర్మం చేస్తాను. తినచ్చిన వారికి అన్నం పెడతాను, తినరాని వారికి కొట్ట నూకలు ఇస్తాను, ఊర విసుకలకు నూకలు పోతాను, చీమలకు పంచదార పోసుకుంటా. అట్ల కొంత దూరమైన అట్ల కొంత దూరమైన, అట్ల కొంత దూరమైన
అంత కొంత దూరమైన
దాన ధర్మం ఇయ్యకున్న ధర్మపురి ఓన్నని ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామి గుడికాడికి వెళ్ళి వచ్చిండ్రు. గోదావరిలో స్నానం చేసిండ్రు. లక్ష్మీ నరసింహ స్వామి గుడికాడికి వచ్చిండ్రు. ఎక్కడున్నావు లక్ష్మీ నరసింహ స్వామి? కొడుకు పుడితే నీ పేరు పెట్టుకుంటాం, బిడ్డ పుడితే నీ పేరు పెట్టుకుంటాం అన్నది. అందున దేవుడు మెచ్చి సంతానమైన ఫలమీయకుంటే భార్య భర్తలు ఎలకకు మళ్ళీ రావంగా చుట్టుమెట్టు పేతల్ల గంగా నట్టనవ శ్రీశైల కొండ పాతాల గంగల స్నానం చేసిండ్రు. హాగో శ్రీశైల మల్లికార్జున పూజ చేసిండ్రు. నాయనా కొడుకు పుడితే నీ పేరు పెట్టుకుంటాం అన్నారు, బిడ్డ పుడితే నీ పేరు పెట్టుకుంటాం అన్నారు. చలో అందునా దేవుడైనా సంతు ఇవ్వాడే అమ్మా, అందునా దేవుడైనా బామా కల లోపల ఏ దేవుడు పొడమాట చెప్తలేడు, ఉండు అన్న దేవుడు లేదని చెప్తలేడు, లేదన్న దేవుడు ఉండు అని చెప్తలేడు. తాతలు చేసిన పాపమా, తండ్రులు చేసిన పాపము, పితృలు పితామహులు చేసిన పాపముగా ఏ జన్మ ఏ పాపం చేసినవో ఈ జన్మ లోపల మనకు పుత్ర సంతానం కలుగుతే వెనకకు మళ్ళీ రామంగాది ఎర్ర ఎర్రని గుల్లూరా ఎవలాడా గుల్లూరా, ఎర్ర ఎర్రని గుల్లూరా ఎవలాడా గుల్లూరా, ఎవలాడ గుల్లాకో మాయమ్మ, ఎవలాడ గుల్లాకో వాళ్ళు రానే వచ్చినారా. వాళ్ళ గుడి కాడికి వెళ్ళి వచ్చిండ్రు, పూజలు చేసిండ్రు, సేవలు చేసిండ్రు. అందున దేవుడు మెచ్చి సంతాన బలం ఇవ్వాలి. 33 కోట్ల దేవుల పూజలు కాదు పూజలు చేసుకుంటా వెళ్ళి వస్తాను వాళ్ళు. దేవి శ్యామల, మనకు కొడుకులు లేకున్నా పర్వాలేదు, బిడ్డలు లేకున్నా పర్వాలేదు, మన ప్రపంచం మీద మన ఊరు మీద ఉన్న ఆడపిల్లగల్లని బిడ్డలు అనుకుందాం, మగ పిల్లగల్లనే కొడుకులు అనుకుందాము బామా.
నాదా
మన ఎండి నిన్నోళ్ళు ఎత్తకపోతారు, బంగారం నిన్నోళ్ళు బయట వారేస్తారమ్మా. గొడ్డు వాళ్ళ తనము గోడకు పునాది పాలు. బామా వద్దే, ఏనుగోల వచ్చిన పీనుగోల ఉత్త చేతులతోటి పోతున్న పంచ పేరు నాలుగు పెడతారు, పోదాంరా ఎట్లయినా మంచిదే.
నాదా నాదా, నా గర్భాన కొడుకులు పుట్టాలి, కోరిక తీరాలి, నా గర్భాన మాత్రం బిడ్డలు కలగాలి. నాకు భ్రమాలు అని చెప్పి మాత్రం భూమి మీద ఉన్న తిరుపతి శ్రీరంగం మానందీయముల వాడు తుంగభద్ర భక్తి నారాయణ సురగల్ల దేవుళ్ళ పూజ ఎత్తే ఏ భగవంతుని మెచ్చి సంతానం ఇయ్యలేదు. నాదా మాత్రం కట్టింది బట్ట కావాలన్నది, కన్ను కడుపు కావాలన్నారు. కాళ్ళ మీద పడ్డ మాత్రం మురికి కావాలి, మరి సాధిన కుక్క కావాలి మాత్రం షికారు చేయాలి, కుందెల పట్టాలి. బాట బండి తిరిగే కుక్క అక్కడికి రాదు అనరు నాదో. తాళైన బోలైన తన సేన వండాల, తన గుమ్ములు నిండాలంటారు నాదా. ఎడ్డుల్లో గుడ్డుల్లో తన కడుపులో లోపల పుట్టాలి, తన ప్రేమ తీరాలంటారే నాదా. ఎవరు చేసిన పాపం ఉన్నదో నాదా ఈ జన్మ లోపల పట్టణ పట్టుకొని పీడించబడ్డేనా అని ఆ తల్లి శ్యామలాదేవి కనగంటి.
వద్దు, ఏడవక, ఏడితే పిల్లగల్ల అవుతారే, ఏడితే పిల్లగల్ల అయితే మంచిగానే ఉంది.
అదే
మంచి మంచి దవాఖానలు అయితే ఎందుకే బాధ?
నువ్వు మంచిగా పిల్లగాళ్ళు కాపోనా?
ఇక నువ్వు బాధపడకు, నువ్వు రంది పెట్టుకోకు, నాకు రంది పాలు చేయకు.
నీకు రంది ఉన్నదా?
కాబట్టి ఏంది నీకేం రంది ఉన్నది చెప్పు.
రంది ఉన్నదా? రందున్న మనిషి గిట్టుంటావా?
రంది లేదనుకుంటున్నావా?
రంది ఉన్నదా?
రంది లేని మానవుడే ఓ బామ, రంది లేని మానవుడే ఓ బామ, ఈ జగమందు లేక బాయే ఓ బామా బామా, ఈ జగమందు లేక బాయే ఓ బామా బామా. రంది లేని మానవుడు ప్రపంచం మీద ఎవరుండవోరు బామా. డబ్బులున్నోళ్లకు ఏ బ్యాంకులో దాయాలన్న రంది ఉంటది, పడారి గోడున్నోళ్లకు పాటకులు లేవన్న రంది ఉంటది, అగో ముసలోళ్లకు మా కోడలు ఎప్పుడు బుక్కడి పువ్వెత్తుదన్న రంది ఉంటది, చంటి పిలగళ్లకు మా తల్లి ఎప్పుడు పాలిస్తుందన్న రంది ఉంటది, యశకాంతకు ఎవడు రాకపాయనన్న రంది ఉంటది, కన్నె పిల్లలకు సొమ్ముల మీద రంది ఉంటదమ్మా. బంగుళాలున్నోళ్లకు బల్ల పీటలు లేవన్న రంది ఉంటది. అందరికి అన్ని రందులు ఉన్నాయి కానీ నీకేమో రంది ఉంది ఓ బామా,
రంది లేదే ఓ బామా,
నీకేమో రంది ఉంది ఓ బామా.
రంది ఉండే ఓ బెల్లమా.
ఏంది?
నీకేమో రంది ఉంటుంది అంటున్నావు నాదా. ఈ రామంచ ఊళ్ళో ఒక్కొక్క మొగలను చూస్తే కూర్చోడు సంబరం అనిపిస్తుంది. నిన్ను చూస్తే నీ ఆట నీ తాడు దెబ్బ, నిన్ను చూస్తే ఆ సంబరం లేదా ఈ సంబరం లేదా?
ఏ అమ్మా నాకేంది కనగతి కాడ గుంటకే గంటకే గుంటన్నర దుంత, గుంటన్నర దుంతరా.
గంటకు గంటకు అది 4 ఎకరాలు అనుకుంటాను, 5 ఎకరాలు అనుకుంటాను. ఆ మనుల సాకల్ది చెరువు వెనుక 10 గుంటలు పారతో తవ్వటం పెట్టి మర్రేసి వచ్చింది, ఆటేసి వచ్చింది. ఆడి మనిషి గంటకు గుంటన్నర దుంతాడట. ఈయన ఆ 4 ఎకరాలు అనుకుంటాడు, 5 ఎకరాలు అనుకుంటాడు.
ఇగో
అయినా నీ పెళ్ళానికి మంది మూలను చూస్తే సంబరం అనిపిస్తుంది, నిన్ను చూస్తే సంబరం.
కానీ మనం ఇద్దరం కొట్లాడితే మూడో సంత మన ఇంటికి మనం పోదాంపా.
అంతే.
రావే బామని చెప్పి భార్య శ్యామల దేవుని తీసుకొని గిర్రన వెనకకు మల్లు దండు. అల్లల్లా నేరడి దారి కోయిలో మోహలా నేరడి.
దారి కోయిలో, దారి కోయిలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.